Jai Bhim ninety nine news కి స్వాగతం. పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం తహసీల్దార్ మొహమ్మద్ షబ్బీర్ అధ్యక్షతన రెవెన్యూ సిబ్బందితో కలిసి మండల కేంద్రంలోని ఎంపీడీఓ, పోలీస్, ఫారెస్ట్, మహిళా అభివృద్ధి సంస్థ మరియు కృషి పబ్లిక్ స్కూల్ విద్యార్థులు, అధ్యాపక బృందంతో కలిసి బస్టాండ్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. నేషనల్ ఓటర్స్ డే స్లోగన్స్ ఇస్తూ ప్రధాన రోడ్డు వెంబడి వెళ్లి మానవహారంగా ఏర్పడి ఓటర్ ప్రతిజ్ఞ చేశారు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని, కొత్త ఓటర్లకి ఓటు హక్కు గురించి అవగాహన కల్పించారు. ఇట్టి కార్యక్రమంలో M P D O Gangula Santosh Kumar, deputy tahsildar Srinivas, election D T Ashwin, S I G Mahesh, A S I Abdul Sattar, సంబంధిత శాఖ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Nothing like voting. Nothing like voting. I vote for sure. I vote for sure.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అందరికీ ప- పాత్రికేయ మిత్రులకు మరియు వే- మన ఎన్విడి ర్యాలీకి విచ్చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ ఎస్ఐ సార్కి, సిఐ సార్కి, ఆ తర్వాత తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఆ తర్వాత డిటి గారు శ్రీనివాస్ గారు, ఆ తర్వాత మా స్టాఫ్ అండ్ ముఖ్యంగా కృషి స్కూల్ పిల్లలు. మనము ఈరోజు పదిహేనవ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఓటు యో- హక్కు యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ కృషి స్కూల్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీగా నిర్వహించి, ఆ తర్వాత ఓటర్స్ డే యొక్క ఆ, ప్రాముఖ్యతను ఆ, ఇట్టి ర్యాలీలో ఆ, తెలపడం జరిగింది. ఈ మన నే నేషనల్ ఓటర్స్ డే అనేది ప్రతి సంవత్సరం ట్వంటీ ఫిఫ్త్ జనవరి రోజున జరుపుకుంటాము. ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్ జనవరి రోజు ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీలో Representation of People's Act nineteen fifty అనేది ఆ, అమలు చేయడం జరిగింది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని గత పదిహేను సంవత్సరాలుగా మనము నేషనల్ ఓటర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన ప్రజాస్వామ్య పరిరక్షణలో ఓటు యొక్క ప్రాముఖ్యత అనే విషయంపై పిల్లలకు కాంపిటీషన్స్ పెట్టడం, ఆ తర్వాత ఉత్తమ బిఎల్ఓ సేవలు అందించిన వారికి ప్రశంసా పత్రాలు అందజేయడం, ఆ తర్వాత మరియు మంచి బెస్ట్ ప్రాక్టీసెస్ అవార్డ్ ఫాలో అయిన ఏఈఆర్ఓ గారు కానీ, అంటే తహసీల్దార్ లెవెల్ కానీ, ఆ తర్వాత ఈఆర్ఓ ఆర్డీఓ సార్ లెవెల్ కానీ, మనందరికీ ఈరోజు మంచి వర్క్ చేసిన వాళ్ళకి సత్కరించుకుంటున్నాము. కావున ఈ నేషనల్ ఓటర్స్ డేను విజయవంతం చేయడానికి మాకు ఎంతో సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారికి, సిఐ గారికి, అలానే ఎంపీడీఓ గారికి, అలాగే మా రెవెన్యూ మిత్రులకు, ఆ తర్వాత ముఖ్యంగా కృషి స్కూల్ విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Nothing like voting, I vote for sure.
Vote for better India.
Vote for better India.
Nothing like voting, I vote for sure.
Nothing like voting, I vote sure.